Hello foodies, welcome to Food and Footprints. ఈరోజు నేను మీ అందరికీ మా అత్తయ్య గారి స్పెషల్ అయిన ఉసిరావకాయ ఎలా చేయాలో చూపిస్తాను. ఈ పచ్చడిని మన ఆవకాయలాగా సంవత్సరం అంతా నిల్వ ఉంచుకోవచ్చు. అండ్ దీన్ని చేసుకోవడం కూడా చాలా ఈజీ. పక్కా మెజర్మెంట్స్తో నేను మీకు చూపిస్తాను. ఇంకా మరి లేట్ చేయకుండా రెసిపీ చూసేద్దామా? ఫస్ట్ మనం ఉసిరికాయల్ని బాగా వాష్ చేసుకుని తడి లేకుండా తుడుచుకుని పక్కన పెట్టుకోవాలి. కావాలంటే కాసేపు ఎండలో కూడా పెట్టచ్చు. నేను ఇందులో మీకు ఒక కేజీ ఉసిరికాయలకి సరిపడా మెజర్మెంట్స్ చెప్తున్నాను. దాన్ని మీరు అకార్డింగ్గా మార్చుకుని చేసుకోవచ్చు. ఫస్ట్ ఒక బౌల్ తీసుకుని అందులో ఒక హాఫ్ లీటర్ ఆయిల్ పోసుకుని హీట్ చేయండి. వన్ కేజీ ఉసిరికాయలకి హాఫ్ లీటర్ ఆయిల్ పక్కా సరిపోతుంది. ఈ ఉసిరావకాయకి మనం Ground nut Oil వాడితే టేస్ట్ చాలా బాగుంటుంది. అంటే మన శనగ నూనె వాడితే చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ఈ ఆయిల్లో కొంచెం హీట్ అయిన తర్వాత మనం ఉసిరికాయలన్నింటినీ వేసేసుకుని ఒకసారి కలిపేసి దాని మీద ఒక మూత పెట్టి వాటర్ పోసి ఈ ఉసిరికాయల్ని బాగా మగ్గించండి. ఇది మగ్గేలోపు మనం ఇంకా కావాల్సిన పొడులన్నీ రెడీ చేసుకుందాం. మనం తీసుకున్న కేజీ ఉసిరికాయలకి one twenty five grams of ఆవాలు అనేవి సరిపోతాయి. దాన్ని బాగా పౌడర్ చేసుకుని ఇలా ఈ కన్సిస్టెన్సీ వచ్చేదాకా పౌడర్ చేసుకుని పక్కన పెట్టేసుకుందాం. అలాగే one thirty grams of chilli powder కూడా పక్కన పెట్టుకుందాం. వన్ థర్టీ గ్రామ్స్ ఆఫ్ కారం అంటే మనకి మనం రెగ్యులర్గా రైస్కి వాటికి యూస్ చేసుకునే గ్లాస్ ఉంటుంది కదా, వాటర్ గ్లాస్, దాంతో ఒక ఫుల్ గ్లాస్. నెక్స్ట్ ఇప్పుడు ఉప్పు కూడా మెజర్ చేసుకుని పక్కన పెట్టుకుందాం. ఉప్పు అనేది ఒక ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు తీసుకుంటే సరిపోతుంది. అలాగే గ్లాస్ మెజర్మెంట్స్లో అయితే one one by four glass. నేను మీకు అర్థం అవ్వడానికి ఆవ పొడి కూడా మెజర్ చేసి చూపించాను. అది ఒక త్రీ ఫోర్త్ గ్లాస్ అనేది సరిపోతుంది. ఇప్పుడు ఈ పొడులన్నిటినీ బాగా కలిపేసుకుని రెడీగా పక్కన పెట్టుకుందాం.
పిల్ల, పొయ్యి మీద ఉసిరికాయలు పెట్టాం కదా, అయిపోయిందేమో చూడమ్మా.
అవునండి, చెప్పడం మర్చిపోయాను. ఈ పొడులన్నీ రెడీ చేసుకుంటున్న టైంలో మనం ఉసిరికాయల్ని కూడా మధ్య మధ్యలో కలుపుకుంటూ చూసుకోవాలి. ఈ ఉసిరికాయల్ని హండ్రెడ్ పర్సెంట్ బాయిల్ చేసి మెత్తగా చేసేయకూడదు. ఇలా ఒక sixty to seventy percent boil అయితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఈ ఉసిరికాయల్ని పక్కన పెట్టేద్దాం. ఎక్కువసేపు ఆరబెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ పక్కన పెట్టి అందులో మనం రెడీ చేసుకున్న పౌడర్ మిక్చర్ అంతా వేసి కలిపేసుకోవచ్చు. వీటిని ఎక్కువసేపు అలా స్పాచులా కానీ గరిటె కానీ యూస్ చేసి కలపకూడదు. ఉసిరికాయలు అనేవి మెత్తగా ఉంటాయి కాబట్టి చితికిపోతాయి. జస్ట్ మనం కొంచెం కొంచెం అలా కలుపుకుని ఇలా ఎగరేసుకుంటూ కలుపుకుంటే ఉసిరికాయలు అనేవి కాయ కాయలాగా చక్కగా అలానే ఉంటాయి. ఫ్లేవర్ నచ్చి ఇష్టపడే వాళ్ళు ఇందులోకి వెల్లుల్లిపాయలు అంటే మన Garlic కూడా యూస్ చేయొచ్చు. నేను ఇక్కడ ఒక ఫుల్ Garlic తీసుకున్నాను. అవి కొంచెం లైట్గా ఇట్లా దంచేసి జస్ట్ దాని మీద వేసి మళ్ళీ ఎగరేసుకుంటూ ఒకసారి కలిపి పక్కన పెట్టేసుకోండి. ఈ పచ్చడి ఒక two days to three days వరకు పక్కన పెట్టాలి. అప్పుడే బాగా ఊరుతుంది. మన యమ్మీ అండ్ టేస్టీ ఉసిరావకాయ రెడీ అయిపోయింది.
అంతే అండి, చాలా ఈజీ కదా ఉసిరావకాయ చేసుకోవడం. మరి ఇంకెందుకు లేట్, మీరు కూడా నేను చెప్పిన మెజర్మెంట్స్తో ఒకసారి ఈ పచ్చడి ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. For more such videos, like, share and subscribe to Food and Footprints.